గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: పాకిస్తాన్పై ముప్పేట దాడి, వీసా సేవలన్నీ రద్దు చేసిన భారత్, దౌత్యవేత్తకు సమన్లు, నోటీసు, అటారీ వాగా సరిహద్దులో తెరుచుకోని గేట్లు, పహల్గాం ముష్కర దాడిపై దేశవ్యాప్తంగా వెల్లువెత్తిన ఆగ్రహం, ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతామని అఖిలపక్ష నేతలకు కేంద్రం హామీ, శోకతప్త హృదయాలతో అమరులకు అంత్యక్రియలు, భారత్పై అక్కసు వెళ్లగక్కిన పాకిస్తాన్, సిమ్లా ఒప్పందం నిలిపివేత, తమ గగనతలంపై భారతీయ విమానాల రాకపోకల నిషేధం. ఇక్కడ ఇది ఏదైతే కాశ్మీర్లో ఉగ్రవాదులు దాడి చేయడం జరిగిందో దానివల్ల ఇక్కడ 26 మంది మృతి చెందిన భారతీయులు కారణంగా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం సీరియస్గా స్పందించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పాకిస్తాన్కి సంబంధించిన ఇక్కడ సింధు నది జలాలను పూర్తిగా బంద్ చేస్తూ ఈ విధంగా నిర్ణయం తీసుకున్నట్టుగా చూడవచ్చు. అదేవిధంగా ఇంకా వీసాలన్నీ రద్దు చేస్తూ ఇక్కడ అమెరికాలో ఇండియాలో ఉన్న పాకిస్తానీలందరూ తిరిగి వెళ్ళాలని, అదేవిధంగా ఆ పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు కూడా తిరిగి ఇండియాకు వచ్చేయాలన్నట్టుగా ఇక్కడ నిర్ణయాలు వెల్లడించినట్టుగా చూడవచ్చు. అదేవిధంగా పాకిస్తాన్ తోటి ఉన్న ఎలాంటి వాణిజ్య సంబంధాలు అయినా కూడా పూర్తిగా రద్దు చేసుకున్నట్టుగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ పాకిస్తాన్కి సంబంధించి కఠిన నిర్ణయాలు తీసుకోబోతున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్టుగా చూడవచ్చు. దీనికి సంబంధించి పాకిస్తాన్ కూడా ఇక్కడ ఘాటుగా స్పందించింది. ఈ విధంగా అక్కడ పాకిస్తాన్ పైనుంచి వెళ్ళే విమానాలను పూర్తిగా ఇక్కడ నిషేధించినట్టుగా నిర్ణయం తీసుకుంది. ఈ విధంగా ఇక్కడ పాకిస్తాన్ కూడా ఇక్కడ తీవ్రంగా స్పందించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా భారత్పై అక్కసు వెళ్ళగక్కిన పాకిస్తాన్ అన్నట్టుగా చూడవచ్చు. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన శుభం ద్వివేది మృతదేహాన్ని ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్కు తీసుకొచ్చిన అనంతరం రోధిస్తున్న భార్య సోదరి. ఈ విధంగా ఇక్కడ నూతనంగా పెళ్లి చేసుకున్న ఇద్దరు దంపతులు ఈ విధంగా అక్కడ వాళ్ళిద్దరిని హత్య చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ హతమార్చినట్టుగా చూడవచ్చు. ముష్కర్లు ఈ విధంగా ఇక్కడ వాళ్ళ దాడిలో మరణించిన వాళ్ళ అంత్యక్రియలు కూడా జరిగినట్టుగా చూడవచ్చు. వాళ్ళ భార్యలు రోధిస్తారు. ఈ విధంగా కుటుంబాలు బాధ వర్ణనాతీతంగా ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా పహల్గాం ఉగ్రదాడిపై అగ్గి మీద గుగ్గిలమవుతున్న భారత్ పాక్పై ముప్పేట దాడికి దిగింది. బుధవారం పలు ఆంక్షలను విధించిన మన దేశం గురువారం మరింతగా విరుచుకుపడింది. ఉగ్రమూకలకు ఆశ్రయమిస్తున్న పాకిస్తాన్కు అందిస్తున్న అన్ని రకాల వీసా సేవలను నిలిపివేసింది. ఆ దేశ దౌత్యవేత్తకు సమన్లు జారీ చేసింది. పాకిస్తాన్కు చెందిన ఎక్స్ ఖాతాలను నిలిపివేసింది. ఆ దేశానికి వివిధ కారణాలతో వెళ్లిన భారతీయులు వెంటనే తిరిగి రావాలని ఆదేశించింది. పాకిస్తాన్కు చెందిన నటుడి చిత్రం విడుదలను ఆపేసింది. మరోవైపు పహల్గాం దాడిపై దేశవ్యాప్తంగా ఆగ్రహం వెల్లువెత్తింది.
విధంగా ఇక్కడ కఠిన నిర్ణయాలు తీసుకుందన్నట్టుగా చెప్పుకోవచ్చు సందర్భంగా. ఇక పాకిస్తాన్ తోటి ఎలాంటి సంబంధాలు ఉన్నా అవన్నీ కట్ చేసుకుంటున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం వెల్లడించినట్టుగా చూడొచ్చు. వెంటాడుతాం, వెన్ను విరుస్తాం, ఉగ్రవాదుల కలలో కూడా ఊహించని శిక్ష విధిస్తాం. పహల్గాం ఘటనపై ప్రధాని మోడీ గట్టి హెచ్చరిక. పహల్గాం ఘటనపై ప్రధాని మోడీ గట్టి హెచ్చరిక. ఈ విధంగా వెంటాడుతాం, వేటాడుతాం, వాళ్ళు ఎక్కడ దాచుకున్నా కూడా ఈ ఉగ్రదాడిలో పాల్గొన్న వారిని ఇక్కడ హతమారుస్తాం అన్నట్టుగా ప్రధాని మోడీ వదిలిపెట్టేది లేదు, ఉగ్రవాదులు కలలో కూడా ఊహించని శిక్ష విధిస్తామన్నట్టుగా సందర్భంగా ఘాటుగా స్పందించినట్టు చూడొచ్చు ప్రధాని మోడీ. మేడిగడ్డ 7వ బ్లాక్ పూర్తిగా తొలగించాల్సిందే, 3 బ్యారేజీల డిజైన్ల పునర్పరిశీలన అవసరం, డిజైన్లు, నిర్మాణం, నాణ్యత, నిర్వహణలో లోపాలు, రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్డీఎస్ఏ తుది నివేదిక. విధంగా మేడిగడ్డ 7వ బ్లాక్ పూర్తిగా తొలగించాల్సిందే అన్నట్టుగా ఎన్డీఎస్ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్డీఎస్ఏ తుది నివేదిక సమర్పించినట్టుగా చూడవచ్చు. ఏదైతే నివేదిక ఉందో మేడిగడ్డ బ్యారేజ్ గురించి ఈ విధంగా దాని లోపాలను పూర్తిగా పరిశీలన చేసి ఒక నివేదిక అందజేసినట్టుగా చూడవచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలో అనేక లోపాలు చోటు చేసుకున్నాయని, డిజైన్, నిర్మాణం, నాణ్యత, నిర్వహణ ఇలా ప్రతి అంశంలో వైఫల్యాల కారణంగా తీవ్ర నష్టం వాటిల్లిందని, 3 బ్యారేజీల పునరుద్ధరణకు సంబంధించి డిజైన్ల ప్రామాణికాల విషయంలో సమగ్ర పునర్పరిశీలన చేయాలని national dam safety authority NDSA తుది నివేదిక స్పష్టం చేసింది. 3 బ్యారేజీల దీర్ఘకాలిక మన్నిక, భద్రత దృష్ట్యా డిజైన్ల పునర్పరిశీలన తప్పనిసరి పేర్కొంది. మేడిగడ్డ 7వ బ్లాక్కు జరిగిన నష్టాన్ని పరిశీలిస్తే తిరిగి బాగు చేయడం సాధ్యం కాదని, ఇక్కడ గేట్లు నిర్వహించడానికి వీలు లేదని, ఈ బ్లాకును పూర్తిగా తొలగించి మిగిలిన బ్లాకులకు నష్టం జరగకుండా చూడాలని స్పష్టం చేసింది. ఆయా బ్లాకుల పటిష్టత పైన సమగ్ర పరిశీలన చేయాలంది. అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణంలో నాణ్యత, డిజైన్ లోపాల వల్ల కొన్ని చోట్ల స్ట్రక్చరల్ సమస్యలు వచ్చాయని వెల్లడించింది. బ్యారేజీల నిర్మాణ సమయంలో ప్రాజెక్టు మౌలిక అంశాలకు సంబంధించి అనేక మార్పులు జరిగాయని, జియోటెక్నికల్ ఇన్వెస్టిగేషన్స్ జరగకుండానే విధంగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఈ విధంగా మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలు కుంగిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసి ఎన్డీఎస్ఏ బృందం తరపున ఈ విధంగా నిర్వహణ దాని పరిశీలన ఏ విధంగా ఉందనేది ఒక కమిటీ ఆధ్వర్యంలో ఈ విధంగా పరిశీలన చేపట్టిన సందర్భంగా ఈ విధంగా మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలు పూర్తిగా తొలగించి వాటి నిర్మాణ ప్లేస్లో మళ్ళీ నిర్మించాలి, లేదంటే ఇది పూర్తిగా ఇక్కడ ఇంకా కాళేశ్వరం ప్రాజెక్టుకే పెద్ద సమస్యగా మారనుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అక్కడ పెద్ద సమస్య రానున్నది, దాన్ని మరమ్మతులు చేయడానికి వీల్లేదు, పూర్తిగా తొలగించాల్సిందే అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చినట్టుగా చూడొచ్చు ఎన్డీఎస్ఏ కమిటీ. ప్రపంచ దేశాలకు రోల్ మోడల్గా తెలంగాణ, శాంతి, అహింస, న్యాయం, పెట్టుబడులే లక్ష్యంగా భారత్ సమ్మిట్. బట్టి ఉత్తమ్, గురుదీప్ సింగ్ వెల్లడి. నేడు రేపు హెచ్ఐసిసి నోవాటెల్లో సమ్మేళనం. విధంగా ఈరోజు రేపు ఇక్కడ నోవాటెల్ హెచ్ఐసిసి నోవాటెల్ హోటల్ ఇక్కడ కాంగ్రెస్ అధిష్టానం అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఈ విధంగా కాంగ్రెస్ నేతలతోటి ఈ విధంగా ఇక్కడ సమ్మిట్ నిర్వహిస్తుంది. ఇక్కడ దేశవ్యాప్తంగా ముఖ్య నేతలు అదేవిధంగా కాంగ్రెస్ అగ్ర నాయకులు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య నేతలు కూడా హాజరు కాబోతున్నట్టుగా చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి అదేవిధంగా దేశంలో జరుగుతున్న వివిధ సమస్యలపైన అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా చూడొచ్చు. భూదాన్ ప్రపంచ దేశాలకు రోల్ మోడల్గా తెలంగాణను తీర్చిదిద్దడానికే ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ సమ్మిట్ నిర్వహిస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ. భూదాన్ అక్రమాల్లో ఐఏఎస్ ఐపీఎస్లపై ఆరోపణలు. నాగారంలో సర్వే నెంబర్ 181, 182, 194, 195లో భూములను నిషేధిత జాబితాలో చేర్చండి, ఎలాంటి లావాదేవీలకు అనుమతించరాదు హైకోర్టు. భూదాన్ అక్రమాల్లో ఐఏఎస్ ఐపీఎస్లపై ఆరోపణలు. నాగారంలో సర్వే నెంబర్ 181, 182, 194, 195లలో భూములను నిషేధిత జాబితాలో చేర్చండి, ఎలాంటి లావాదేవీలకు అనుమతించరాదన్నట్టుగా హైకోర్టు తెలియజేసింది. ఈ విధంగా ఐఏఎస్ ఐపీఎస్లపై చర్యలపై వీళ్ళ తీరు సరిగా లేదన్నట్టుగా హైకోర్టు చెప్పుకొచ్చింది. భూదాన్ అక్రమాల్లో ఐఏఎస్ ఐపీఎస్లపై ఆరోపణలు వచ్చినాయి అన్నట్టుగా హైకోర్టు తెలియజేస్తుంది. ఈ విధంగా సర్వే నెంబర్లకు సంబంధించి ఆ భూములను ఎలాంటి లావాదేవీలు జరపకుండా ఇది నిషేధిత జాబితాల్లో ఉంచాలన్నట్టుగా హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసినట్టుగా చూడవచ్చు. సీతారామ సీతమ్మ సాగర్లకు సాంకేతిక అనుమతులు ఢిల్లీలో జరిగిన జలసంఘం సమావేశంలో నిర్ణయం. సీతారామ ప్రాజెక్టు సీతమ్మ సాగర్లకు సాంకేతిక అనుమతులు ఢిల్లీలో జరిగిన జలసంఘం సమావేశంలో నిర్ణయం తెలియజేసినట్టుగా చూడవచ్చు. ఎరిపెక్కుతున్న కర్రెగుట్టలు, నడిపల్లి గలగం అడవుల్లో ఎన్కౌంటర్, ముగ్గురు మావోయిస్టుల మృతదేహాలు స్వాధీనం. ఈ విధంగా కర్రెగుట్టలలో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం విధంగా అక్కడ మావోయిస్టులపై దాడులను ఈ విధంగా ఉధృతం చేసింది. ఆ సందర్భంగా అక్కడ ముఖ్య నేతలు మావోయిస్ట్ నేతలు ఉన్న విషయం తెలుసుకున్న సందర్భంగా ఈ విధంగా అక్కడ దాడులు జరుపుతుంది. ఈ విధంగా విమానాల ద్వారా, ఆ విధంగా ఇంకా అడవుల ద్వారా కూడా ఇక్కడ భద్రతా దళాలను అధిక మొత్తంలో దింపి అడవుల్లో మావోయిస్టులను ఏరివేతకు ఒక కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చూడవచ్చు. వెంటాడుతాం తెలంగాణ గుండె ధైర్యమే కేసీఆర్. ఆయన సందర్భానుసారంగా మాట్లాడతారు. ముఖ్యమంత్రి ఇప్పటికీ ప్రతిపక్షంలో ఉన్నట్లే భావిస్తున్నారు. 500 రోజులు గడిచిన హామీల అమలుపై మేం మాట్లాడొద్దా? భవిష్యత్తు సంకీర్ణ ప్రభుత్వాలదే. ఫార్ములా ఈ కాళేశ్వరం సహా విచారణలన్నీ కక్ష సాధింపు చర్యలే. ఈనాడుతో ముఖాముఖిలో కేటీఆర్. ఈ విధంగా తెలంగాణ గుండె ధైర్యం కేసీఆర్ అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇంకా 500 రోజులు గడుస్తున్నా కూడా ఇక్కడ ప్రభుత్వం చేసిన హామీల అమలు వైఫల్యాలను ఇంకా ఎండగొట్టద్దా మేము అన్నట్టుగా కేటీఆర్ చెప్పుకొస్తారు. ఈ విధంగా కేసీఆరే తెలంగాణకు ఒక గుండె ధైర్యం అన్నట్టుగా చెప్తున్నారు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఇంకా ప్రతిపక్షంలోనే మాట్లాడుతూ ఉన్నట్టుగా భావిస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నట్టుగా పనిచేయడం లేదన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడగా చూడవచ్చు. ఈ విధంగా భవిష్యత్తు సంకీర్ణ ప్రభుత్వాలదే.
అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం, అదేవిధంగా కాళేశ్వరం ఈ విధంగా విచారణలన్నీ కక్ష సాధింపు చర్యలే అన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్. ఈనాడుతో ముఖాముఖిలో కేటీఆర్. తెలంగాణ ప్రజల గుండె ధైర్యమే కేసీఆర్, ఆయన నాయకత్వమే శ్రీరామ రక్ష. ఇది ప్రజల్లో ఉన్న భావన. తెలంగాణ భవిష్యత్తును ఉజ్వలంగా మార్చాలనేది కేసీఆర్ సంకల్పం. ఈ దిశగా వరంగల్ సభావేదిక నుంచి ప్రజలకు విశ్వాసం కల్పిస్తాం. 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న గులాబీ జెండా మరో 50 ఏళ్ల పాటు కూడా తెలంగాణ ప్రజలకు అండగా ఉంటుంది. వచ్చే 2-3 దశాబ్దాల పాటు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాలే ఉంటాయి. మన గలం బలం దళం గులాబీ దండు అని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పష్టం చేశారు. భారత పార్టీ రజతోత్సవ వేళ కేటీఆర్ గురువారం ఈనాడుతో ముఖాముఖిలో పలు అంశాలపై మాట్లాడారు. ఈ విధంగా కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ ఈ విధంగా ఇక్కడ కేటీఆర్ ఈ విధంగా ఈనాడు ఇంటర్వ్యూలో మాట్లాడినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా తెలంగాణ గుండె ధైర్యమే కేసీఆర్. ఈ విధంగా వచ్చే కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటవుతాయి వచ్చే కాలంలో అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇవి ఇది విచారణలన్నీ కూడా కక్ష సాధింపు చర్యలే అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు, అదేవిధంగా ఇంకా ఈ ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం అనేవి కూడా ఇవన్నీ ఈ కక్ష సాధింపు చర్యలకు భాగంగా ఈ విధంగా ప్రభుత్వం పాల్పడుతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ పార్టీ బలోపేతం గురించి, అదేవిధంగా 27న నిర్వహించే రజతోత్సవ సభ గురించి కూడా ముఖ్యంగా ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడవచ్చు కేటీఆర్. ఈ విధంగా పార్టీ ముందుకు ఎలా వెళ్ళబోతుంది ముందు ముందు ఈ విధంగా ఇక్కడ రజతోత్సవ సభలో ముఖ్యంగా ఏం మాట్లాడబోతున్నారు, దాని ప్రాధాన్యత గురించి వివరించినట్టుగా చూడవచ్చు ఈనాడు ఇంటర్వ్యూలో. Hyderabad, we are bringing premium tyre buying experience closer to home, adding 4 more select stores near you to an existing network of 42 stores. Jeedimetla, Kondapur, Madhapur, Tellapur, Bridgestone select అని ఈ విధంగా ఈ టైర్ల గురించి ఆడిస్తుంది. Bridgestone solution for your journey అన్నట్టుగా ఇక్కడ కార్ల షోరూమ్ గురించి, టైర్ల గురించి ఈ విధంగా ఆడిచ్చినట్టుగా చూడొచ్చు. Malabar Gold and Diamond celebrate the beauty of life, Akshaya Tritiya Malabar Gold and Diamond వారు ఆడిచ్చినట్టుగా చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.